హాయ్ హలో నమస్తే friends, welcome to live. Hi hello నమస్తే నమస్తే ఫ్రెండ్స్, welcome to live. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Hi అండి, నమస్తే భయ్యా, నమస్తే అన్న, నమస్తే. హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. ఎవరబ్బా వచ్చి రాకనే హార్ట్ సింబల్ టచ్ చేస్తున్నారు? అయ్యవా. హాయ్ హలో నమస్తే నమస్తే భయ్యా, welcome to live. ఎవరో కామెంట్ చేయండి ఒకసారి. ఎవరబ్బా హార్ట్ సింబల్ అంతగా ప్రెస్ చేస్తున్నారు? హాయ్ హాయ్ అండి, నమస్తే, welcome to live. Comment చేయకనా heart symbol ఇచ్చారు, thank you so much. Second like కూడా వచ్చేసిందా? Balakrishna hi hi Balakrishna, hello Balakrishna, hi hello నమస్తే Balakrishna, welcome to live. Thank you తల్లి లైవ్కి వచ్చినందుకు. Hi Balakrishna. Venkatesh hi hi Venkatesh, welcome to live. Hi Balakrishna, Venkatesh hi hi నమస్తే Venkatesh hi Balakrishna hi. Live share చేయి ప్రసాద్, ఇన్స్టాలో నేను వస్తాను. నీ మొహం వస్తావు, వస్తానంటావు రావు పాడులే, ఊరికే నా తలకాయ తింటావు. ఏం బా వెంకటేశ్, ఇప్పుడు చెప్పు ఏందో విషయమా, ఏడున్నావు, ఏం కథ? మూడు లైక్లు వచ్చేసాయి అబ్బా, ఎవరో మనకు మూడు లైక్లు కొట్టేశారు, thank you so much. Hi hi అండి, లైక్ చేసిన వాళ్ళకు thank you so much brother. Hi అండి, హాయ్ హలో. ఇన్స్టాలో పెట్టు, టూగెదర్ పెట్టలేదు బాలకృష్ణ, ఇది ఓన్లీ సింగిల్ లైవే పెట్టిన, టూగెదర్ పెట్టలేదే, నెక్స్ట్ లైవ్లో చేస్తా. డ్యూటీలో ఉన్నావు? ఉన్నాను. డ్యూటీలో ఉన్నావా? మేము ఇప్పుడే డ్యూటీ అయిపోసుకొని దివానికి వచ్చినాము, ఇంకా భోజనం తిన్న తర్వాత మళ్ళీ డ్యూటీ పడుతుంది వెంకటేష్. ఇప్పుడే వచ్చిన నేను రూమ్, జస్ట్ ఓ ఫైవ్ మినిట్స్ అయింది అంతే. హాయ్ హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, welcome to live అండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much.
హాయ్ హాయ్ నమస్తే ఫ్రెండ్స్, welcome to live.
جاكو يبي
డ్యూటీలో ఉన్నాను. రో అన్న లైవ్ ఇంతరో అన్న లైవ్
جاكو جاكو أوكي يبي money.
బాదన్ బాబా ఇన్షాల్లా బాబా ఈజీ అన్న కలాం. ఓకే
أوكي انت كلام هي شو تقول؟
వెయిట్ గోల్
ها؟
సోయా సోయా గోల్ ఇన్షాల్లా గోల్ బాబా.
جيب تو دينار يشتري.
ఓకే
شنو يشتري؟
మాఫీ కలాం గోల్ అన్న బాదేన్ అన్న కలాం ايش انت مشكلة؟
أوكي أوكي يبي أربع دينار.
ఓకే బాదన్ బాబా ఫుల్ సీజీ బాదన్ అన్న గోల్ కలాం.
كم money؟
ఏం చేస్తావా చేయవా చెప్పు, పడుకుంటాను.
كم money؟ جاكو
ఖచ్చితంగా రావాలి, మళ్ళీ దుమ్ము దుమ్ముగా కొడతా నేను.
جاكو كم money يجي؟
బాదే నాన్న గూల్ వెయిట్ గైర్ గుండు పగిలిపోతుంది. ఫస్ట్ లైక్ నానే చేశా, ఆర్ట్ సింబల్ కూడా నేనే ఇచ్చా, నా పేరు చెప్పలేదు.
أوكي no كم money؟
అయ్యో సుందరేష్, నీ పేరు నువ్వు హాయ్ అని పెడితేనే కదా సుందరేష్ వస్తుంది. Thanks Sundaresh, నా ఫ్రెండ్ కదా నువ్వు. వైన్ రోజ్ గయ్యర్ లేష్ రో ఈజీ నో ఈజీ గూల్ అన్నారు బేత్ ఈజీ తాల్ సురా. గుండు పగిలిపోతుంది. ఫస్ట్ లైక్ నేనే చేస్తా, హార్ట్ సింబల్ కూడా నేనే ఇచ్చా, నా పేరు చెప్పలేదు. అబ్బా సుందరేష్, ఇన్స్టాలో పెట్టు అయితే. సాయంత్రం పెడతా బాలకృష్ణ, సాయంత్రం పెడతా, టూగెదర్ పెడతా, అప్పుడు రావచ్చు. ఇది టూగెదర్ కాదు, ఓన్లీ సింగిల్ లైవ్ పెట్టా బాలకృష్ణ. నీకోసం ఖచ్చితంగా పెడతా, సాయంత్రం టూగెదర్ పెడతాను, అప్పుడు రా లైవ్లో హ్యాపీగా మాట్లాడుకుందాం. ఏం సుందరేష్ ఎలా ఉన్నావు, ఏంటి విశేషాలు? అబ్బా సార్ కామెంట్ చెయ్యి, తిన్నావా లేదా సుందరేష్, ఏడున్నావు, డ్యూటీలోనా? ఇన్స్టాలో చెయ్యి లైవ్ షేర్, ఇన్స్టాలో పెట్టు లింక్, వస్తాను. ఓకే బాలకృష్ణ, హండ్రెడ్ పర్సెంట్ పెడతాను. Thank you so much. ఏం సుందరేష్, ఏం విశేషాలు, ఎలా ఉన్నావు, ఏంటి విశేషాలు సుందరేష్? నీకు కూడా వాట్సాప్లో పోస్ట్ పెడతారా సుందరేష్, లైవ్లో నుంచి సరదాగా మాట్లాడదాం. హాయ్ హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, welcome to live. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ thank you. Uday hi Uday, నమస్తే, welcome to live Uday. ఏం నీ యూట్యూబ్ ఛానల్లో వీడియోలే రావట్లేదు ఉదయ్, చెక్ చేస్తా ఉన్నాను అప్పుడప్పుడా.
ఏ ఏరియాలో నువ్వు ఉండేది ఉదయ్? నాకు పని ఉన్నప్పుడు నాకు పని ఉన్నప్పుడు ఓకేనా? బాయ్, పడుకోవాలి. ఇప్పుడు ఒక గంట ఖాళీగా ఉంటాను. ఇప్పుడు ఒక గంట ఖాళీగా ఉంటావా? ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఖచ్చితంగా యాడ్ చేస్తా బాలకృష్ణ. సారీ తల్లి, పెట్టలేదు బ్రో. అదే వీడియోలు ఏం పెట్టలేదే, అందుకని చూసా ఉదయ్ నీ ఛానల్ అప్పుడప్పుడు చెక్ చేస్తా ఉన్నానా. అదే చెక్ చేసా ఉదయ్, నేను నీ ఛానల్ చెక్ చేస్తా ఉన్నా అప్పుడప్పుడు. ఎవరెవరు ఆయన గుట్ట కింద పల్లె సూర్యంలా ఆ మనిషి కూడా లైవ్కి వస్తాడు అప్పుడప్పుడు. ఏం ఉదయ్ ఎలా ఉన్నావు, ఏంటి విశేషాలు? ఏడా డ్యూటీలోనా, ఏడుండావు? పర్వానీలో ఉన్నా బ్రో. పర్వానీలో అందరూ మన వాళ్ళంతా పర్వానీయే సెట్ అయిపోతున్నారబ్బా. నువ్వు పర్వానీయే, బాలకృష్ణ పర్వానీయే, మల్లికార్జున పర్వానీయే, ఆ నుంచి మన ఊరు దగ్గర దగ్గర వాళ్ళంతా మినిమం పర్వానీలోనే ఉండారు. నేను డైలీ వస్తాను ఆ పక్కంతా ఉదయ్ పర్వానీకి. నేను అబ్దుల్ ముబారక్ యూనివర్సిటీ కాలేజీకి వస్తాను, దానివల్ల అటు సైడ్ అంతా వస్తా ఉదయ్. నేను పర్వానీకి ఖచ్చితంగా వస్తానులే ఉదయ్. మల్లికార్జున దగ్గర ఎవరో ఒకరి దగ్గర బాలకృష్ణ దగ్గర నెంబర్ తీసుకొని ఫోన్ చేస్తాలే. మన వాళ్ళంతా ఆ పక్కే ఉన్నారు, మేము మాత్రం ఎడారికి వచ్చి పడిపోయినాము ఉదయ్. ఎడారిలో పడినాములే మేము, మా బాధ చెప్పుకునేదానికి లేదు. కానీ ఒక హోటల్లే, ఒక అంగడిలే, ఏమీలే ఇక్కడ. ఎడారిలో వచ్చి పడిపోయినాము ఉదయ్. హోటల్ కానీ ఏం లేవు ఉదయ్ ఇక్కడ. ఎడారికి వచ్చేసినాం మేము. అదే బెస్టా? ఏం బెస్ట్ ఉదయ్, ఒక హోటల్ కూడా లేదు ఉదయ్. ఒక హోటల్ కానీ ఒక మతాం కానీ ఏమి లేదు ఉదయ్. ఏది రావాలన్నా జహరా తగలాల్సిందే. లాస్ట్కి వచ్చేసి ఇక్కడ అడవిలో ఎడారిలో పడిపోయినాం మేము. ఆ జహరా నసీంలో ఉన్నప్పుడన్నా మంచిగా ఉన్నింది, ఏదో అటు ఇటు అన్నా పోతా ఉన్నాము. మాలియాపాడు పోవాలంటే ఈజీగా వెళ్ళిపోతూ ఉన్నాము. ఇప్పుడు ట్యాక్సీలలో వాంట్లో ఇంట్లో పోవాలంటే కష్టం అయిపోతుంది ఉదయ్.
అవును అవును ఉదయ్, ఇక్కడికి వచ్చేసిన. ఇంతకుముందు నసీంలోనే ఉన్నా ఉదయ్, వచ్చి ఇక్కడ ఒక రెండు నెలలు మూడు నెలలు అవుతుంది అంతే. అవును ఉదయ్, ఇంతకుముందు అక్కడే ఉన్నా ఉదయ్, బాగుండింది అప్పుడు, సౌకర్యం కూడా అన్నీ బాగున్నాయి. ఇప్పుడు ఇటుకు వచ్చేసిన ఉదయ్. వన్ డే వస్తాలే బ్రో, రా ఉదయ్, ఖచ్చితంగా రా. నేను సాయంత్రంగా నీకు నెంబర్ పెడతాను, ఖచ్చితంగా రా ఉదయ్. సాయంత్రం నీకు ఫోన్ చేస్తాలే, లేకపోతే మల్లికార్జున లైన్ కలుపుకుంటా మాట్లాడదాం. మల్లికార్జున కానీ బాలకిట్టిని కానీ అడుగుతా. బాలకిట్టి దగ్గర ఉంది కదా నీ నెంబరు, బాలకిట్టికి ఫోన్ చేస్తాలే. నైట్ కూడా ఫోన్ చేస్తున్నాడు బాలకిట్టి, లేదంటే ఈరోజు టుగెదర్ లైవ్కి వస్తాడు బాలకిట్టి.
الحين بابا يجي كلام، okay؟
ఓకే,
الحين بس أنا راح ما أروح واحد، انت كلام بابا يبي اتنين دينار، okay؟
యూట్యూబ్లో వస్తాడు ఉదయ్. నిన్న అడిగిన రా బాలకిట్టి అంటే ఖచ్చితంగా వస్తానులే నా, రేపటి నుంచి ఒక నెల వస్తాను యూట్యూబ్ లైవ్లో అన్నాడు. యాడ్ చేస్తా సాయంత్రం కానీ రేపు కానీ, టైం దొరకలేదు ఉదయ్, రంజాన్ కదా, టైం దొరకలే, లేకపోతే వచ్చేసి యాడ్ చేసి ఉంటా. ఫుల్ డ్యూటీలో ఉన్నాయి ఉదయ్ ఇప్పుడు. Hi hi friends, welcome to live అండి. సుందరేష్ ఉన్నావా? ఏంటి విశేషాలు సుందరేష? యూట్యూబ్లో యాడ్ చేస్తా బాల్కిట్ని. తిన్నావా ఉదయ్? డ్యూటీలో ఎట్టెట్టున్నాయి ఏం కదా? జయచంద్ర కనపడ్డా? జయచంద్ర కూడా తలబాతలోనే కదా ఉన్నాడు. జయచంద్ర కనపడు ఉదయ్. జయచంద్ర కూడా ఆ పక్కే తిరుగుతూ ఉంటాడు అంతా. ఈ దివాని ఒకటే ఉదయ్ చూడ, ఏం రోజు ఈ దివాన్ చేయలేక చచ్చిపోతాను మేడం. ఈ రంజాన్ స్టార్ట్ అయింది, ఎరకబడే పెట్టిన టీ ఎవరో ఒకరు వస్తారులే తాగుతారులే అని పెట్టిన. ఇంకా ఏం ఉదయ్ విశేషాలు? తలబా తెలుసు తెలుసు ఉదయ్ చెప్పినారు, తెలుసు తెలుసు.
ఇంకా ఏం ఉదయ్ విశేషాలు అయితే? మనకు దగ్గరలో పాలేటమ్మ తిరునాళ్ళ ఒకటి వస్తుంది. తిరునాళ్ళ రేపు నెల పదహారో తేదీ అనుకుంటా. డ్యూటీలో ఉన్నా బ్రో. ఫుడ్ అంతా వండుకుంటావా ఉదయ్? డ్యూటీ సిక్స్ సెవెన్కా? నో, హోటల్ హోటల్ అయినా హోటల్లో అయితే ఎంత డబ్బు అయ్యేది ఉదయ్? సుమారుగా డబ్బు సంపాదించేది హోటల్కే సరిపోతుందా? వండుకునేయచ్చు కదా ఉదయ్. ఏం పది నిమిషాల పని, కరెంట్ స్టవ్ తెచ్చుకుంటే అంతా వండుకో. ముప్పై దినార్లా ఓ నెలకా? ముప్పై దినార్లు అంటే బెస్టేలే. ఇప్పుడు తలబాత కట్టే కెరిటో వాళ్ళకి మంచి జీతం అంట కదా ఉదయ్. జయచంద్ర కూడా క్రీటాలో ఉన్నాడా? జయచంద్ర కూడా దాంట్లో ఉన్నాడా? Hi hi friends, welcome to live అండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much brother. Hi hi అండి, welcome to live. కా నువ్వు కూడా దాంట్లో అయితే మంచి జీతమే అంట కదా ఉదయ్. తలబాత ఇప్పుడు సరిగా లేదంటున్నారా ప్రతి ఒక్కరు అదే మాట. ఆ క్రీటా మంచి బెనిఫిట్ ఉందంటనే దాంట్లో. నువ్వు ఉండేదే మేలంట్లే. ఫ్యామిలీ కోసం ఏం చేద్దాం ఉదయ్, చేయాలి కదా. మనం ఈడొచ్చిందే వాళ్ళ కోసం ఉదయ్. ఖచ్చితంగా మనం ఏదో ఒకటి చేయాలి కదా ఉదయ్. తప్పదు ఉదయ్, మనం ఫ్యామిలీ కోసమే వచ్చినాము. హండ్రెడ్ పర్సెంట్ మనం కష్టపడే దాంట్లో ఏం పెద్ద తప్పేం లేదులే ఉదయ్. ఫ్యామిలీ కోసం కాకపోతే ఇంకెవరి కోసం చేద్దాం ఉదయ్.
నేను కూడా అలానే కొని వచ్చేసిన ఉదయ్. నేను ఊరికే బండ్లు అన్నీ అమ్ముకొని కువైట్కి వచ్చిన, లేకపోతే ఇంకేముందుకు. బండ్లు కూడా జీపు ఇనోవా అన్నీ అమ్మేసిన ఉదయ్. బండ్లు ఏం లేవు ఇంటికాడ. తెలుసు కదా ఉదయ్ నాకు బండ్లు ఉన్నిందే. ఏం బండ్లు ఏం లేవు ఇప్పుడు ఉదయ్, బండ్లు అన్నీ అమ్మేసిన. స్కూటర్ ఒకటి పెట్టుకున్నా ఇంటికాడ అంతే. బండ్లు కూడా ఏం లేవు ఉదయ్, ఓన్లీ స్కూటర్, జీప్ కూడా అమ్మేసిన. హాయ్ హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, welcome to live అండి. యా అన్నీ అమ్మేసినాను ఉదయ్. ఇంక ఈడ ఉన్నట్టే ఐదో నెలలో ఒక బండి తీయాలని ఆలోచిస్తూ ఉండా. ఐదో నెలలో తీద్దామని ఉండాను ఉదయ్. ఒక బండి తీయాలని, పెద్ద బండి మళ్ళీ కొండకు పంపించాలని ఉండా. ఎవరు మంచి డ్రైవర్ ఎవరు దొరక్క వెయిట్ చేస్తూ ఉండా ఉదయ్. మళ్ళా తిరుపతిలో నాకు ఉండే ప్లేస్ కూడా పోతుంది, దానికోసం తీసి పెట్టాలని ఉండ. నజీర్ అన్న నమస్తే. నో నమస్తే నమస్తే నజీర్ అన్న. హాయ్ మేరీ, నమస్తే నమస్తే, welcome to live Mary. తిన్నావా అన్న? తిన్నా తిన్నాను. నీకు కొద్దిగా బ్యాడు అది ఎట్ట చెప్పాలి బా చెప్పలేనే దాన్ని. హాయ్ మేరీ గారు నమస్తే నమస్తేనా బాలయ్యన్న. Fifth like like done. Nazir అన్న కొంచెం మళ్ళీ ఫోన్ చేస్తాలే నేను. చైతన్య బ్రదర్ హాయ్ హాయ్ అండి, welcome to live. Chaitanya గారు నమస్తే నమస్తే, welcome to live అండి. Hi Mary, welcome to live Mary, thank you so much లైవ్కి వచ్చిన దానికి. నజీర్ అన్న ఇంకా ఏం విశేషాలు చెప్పు Mary. Chaitanya brother hi brother, welcome to live, thank you so much brother లైవ్కి వచ్చిన దానికి. Hi hi brother, welcome to live.
ఇంకా ఏంటి బ్రదర్ విశేషాలు? అందరూ తిన్నారా లేదా? ఎలా ఉన్నారు? ఏంటి విశేషాలు? హాయ్ హలో నమస్తే friends, welcome to live. Bye. ఏం మేరే వచ్చినావా? హాయ్ అన్నావు, బాయ్ అన్నావు, లైక్ కొట్టినావు, వెళ్ళిపోతున్నావు. మీరే మాలియాలో బుట్ చేస్తా నిన్ను, జాగ్రత్త. నజీర్ అన్నా నువ్వు కూడా అంతేనా? వచ్చినావు, తిన్నావా అన్నా అన్నావు, హాయ్ మేరీ గారు అన్నావు, జంప్ అయిపోయినావు.
الحين يجي بابا
లోకల మాద లైఫ్. నేను బిజీ ప్రసాద్.
جعفر جعفر يلا.
ఓకే, నేను బిజీ ప్రసాద్. నజీర్ అన్న కూడా అంతేలే, బిజీగా ఉంటాడు.
تعال تعال.
పక్కన లైవ్లో మాత్రం బిజీగా ఉండడు.
امشي دوني دوني دوني.
ఫోర్త్ లైక్ రో రో అన్న ఈజీ
نو تعال.
ఇంత రో అన్న ఈజీ బాధని గోల్ అన్న ఎంత సేమ్.
جعفر طلع جوال.
ఫోర్త్ లైక్ ఓకేనా? నజీర్ అన్న మన లైవ్లో అస్సలు ఉండాలిలే. నజీర్ అన్న పక్కన లైవ్లలో ఉంటాడు. అంతేలే పోనా నజీర్ అన్న, పక్కన లైవ్లలో ఉంటావు కానీ మా లైవ్లో ఎందుకు ఉంటావా? మేము ఉండమనడం తప్పు కానీ అంతే కదా బ్రా. నేను కరెక్ట్గానే చెప్తాలే నజీర్ అన్న. పక్కన లైవ్లో ఫాస్ట్గా ఉంటావు, మా లైవ్లో ఏడ ఉంటారు నా మీరు? నేను బిజీ. ఓకే ఓకే మేరే, అలాగే bye. Hi hi friends, welcome to live అండి. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Hi hi friends, welcome to live అండి. రండబ్బా సరదాగా అలాగా మాట్లాడుకుందాం కొంతసేపు. ఓకే ఉదయ్, డ్యూటీ ఉంటే డ్యూటీ చేసుకో ఉదయ్, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. నేను busy Prasad. Hi hi friends, welcome to live అండి. Thank you so much లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి.
హాయ్ హలో నమస్తే friends, welcome to live. Hello mic testing one two three mic testing. Hello mic testing one two three mic testing. Hi hello నమస్తే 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 ఫ్రెండ్స్, welcome to live. లైవ్కి వచ్చిన వారందరికీ స్వాగతం సుస్వాగతం. సుందరేష్ ఉన్నావా, వెళ్ళిపోయినావా? నేను బిజీ ప్రసాద్. అవునా, ఎప్పుడు బిజీగానే ఉంటావు మేరీ నువ్వు. Fourth like. Okay ఓకేలే Mary, no problem. Hi hi hello నమస్తే ఫ్రెండ్స్, welcome to live. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. Hi hi అండి. లా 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 లా. చెప్పవే చిరుగాలి. బాబా వైన్ రోజ్ గయ్యే
عند ماما. عند ماما هي.
మామారో మామ వైన్ రో.
No، بابا روح ماما ما هي. الحين يجي بابا يقول له بابا يبي two دينار.
హాయ్ హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, welcome to live అండి. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం. హాయ్ నమస్తే ఫ్రెండ్స్. లా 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 లా. లా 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 లా. కొండలు దాటుకుని నీ శబరి క్షేత్రం. హాయ్ ఫ్రెండ్స్, త్రీ నెంబర్స్ మాత్రమే లైవ్లో ఉన్నారు. ఎవరు ఉన్నారో కామెంట్ చేయట్లేదు. హాయ్ అండి, హాయ్ నమస్తే, welcome to live. Like ఎవరెవరు ఇచ్చినారు? మేరీ ఇచ్చింది. చైతన్య బ్రో హలో అని పెట్టాడు, వెళ్ళిపోయాడు. నజీర్ అన్న వచ్చాడు, వెళ్ళిపోయాడు. ఉదయ్ మూడు మూడు నాలుగు, ఐదు, ఐదు లైకులు, ఐదు మంది వచ్చారు, ఐదు లైకులు వచ్చేసేది. హాయ్ హాయ్ హలో నమస్తే భయ్యా, నమస్తే నమస్తే, welcome to live. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం. దేవుడా దేవుడా తిరుమల దేవుడా, చూడరా చూడరా కన్ను విప్పి చూడరా. నీలి నింగిలో నిండు జాబిలి నువ్వు కావాలి. హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నమస్తే నమస్తే అందరికీ. లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ స్వాగతం సుస్వాగతం. హైడ్లో ఉండి చూడకండి ఫ్రెండ్స్, లైవ్లో వచ్చే వాళ్ళందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి. రాకూడదు అనుకుంటే వెళ్ళిపోవచ్చు, నో ప్రాబ్లం. ఖాళీగా చూడడం వల్ల మీకు ఏం ప్రయోజనం ఉండదు, నాకు ఏం ప్రయోజనం ఉండదు. సరదాగా కామెంట్ చేయండి, సరదాగా మాట్లాడుకుందాం. మాట్లాడుకునే దానికే లైవ్కి వస్తాం. మీరు మాట్లాడి కామెంట్ చేయకపోతే నేను ఎలా మాట్లాడను చెప్పండి ఫ్రెండ్స్. ఏదైనా కొత్త కొత్త కామెంట్లు చెప్పండి, నేను దానికి రీప్లై ఇస్తాను. నాకు తెలిసి ఉంటే, మీకు తెలిసింటే మీరు రిప్లై ఇవ్వండి. హాయ్ హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్. లేష్ గోల్ ఇంత బాబా ఈజే
الحين.
నా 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 లా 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 నా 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 నా. ఈ శబరి క్షేత్రం ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంఠుడికి. స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప. స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి. ఇది బాబా నా అమ్మన్ని.
شنو أسوي؟
ఓకే, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మెనూ.